రాచకొండ కమిషనరేట్ పరిధిలో డ్రగ్స్ రవాణా మరియు వినియోగం మీద ఉక్కుపాదం మోపుతామని కమిషనర్ సుధీర్ బాబు హెచ్చరించారు. నూతన సంవత్సరాల వేడుకలకు డ్రగ్స్ కొనుగోలు చేసేందుకు ప్లాన్ చేస్తున్న ముఠాను రాచకొండ ఎస్ఓటీ పోలీసులు అరెస్టు చేశారు. దీనిపై ఎల్బీనగర్ క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కమిషనర్ సుధీర్ బాబు మాట్లాడుతూ ఈ ముఠా డ్రగ్స్ ను రాజస్థాన్ నుంచి తీసుకొని వచ్చి హైదరాబాద్లో అమ్మాలని చూస్తున్నారన్నారు. ఓపీఎం డ్రగ్ మూడు పాయింట్ ఐదు కేజీలు, నలభై ఐదు గ్రాముల పాపీ స్ట్రా పౌడర్ను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. అలాగే రెండు లక్షల ఎనభై ఐదు వేల నగదు సీజ్ చేసినట్లు తెలిపారు. వీటి మొత్తం విలువ యాభై ఆరు లక్షల దాకా ఉంటుందని అన్నారు. శశిపాల్ బిష్నోయి, మదన్ లాల్ బిష్నోయిలను అరెస్టు చేసినట్లు రాచకొండ సిపి వెల్లడించారు. శశిపాల్ గతంలో కూడా డ్రగ్స్ కేసులో అరెస్టు అయ్యాడని, సులభంగా డబ్బు సంపాదించడం కోసం బస్ ద్వారా డ్రగ్స్ ను హైదరాబాద్కు సరఫరా చేస్తుండగా పట్టుబడ్డారని తెలిపారు. నిందితులను అరెస్టు చేసిన అధికారులను అభినందించారు. ఈ సమావేశంలో S O T D C P R Giridhar, S O T additional D C P S Suryanarayana, S O T A C P N Vasu, Malkajgiri zone S O T inspector of police Ramulu తదితరులు పాల్గొన్నారు.
Uh, Very important breakthrough before thirty first December, because uh, entire state police focus on uh, this illegal transportation, selling of contraband narcotic drugs. ఆ ప్రాసెస్లో ఫోకస్ వెల్ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నప్పుడు opium three point five K G opium seize చేయడం జరిగింది. అది మీ ఇందాక చూశారు. ఇది ఇది section seventeen and eighteen A eighteen seventeen B and seven eighteen A ప్రకారం ఈ నేరం, దీనికి శిక్ష ట్వంటీ ఇయర్స్ వరకు, టెన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ వరకు నేరం శిక్ష ఉంటుంది. ఇందులో ఉన్నటువంటి important accused the interstate gang, there వాళ్ళు రాజస్థాన్ రూట్స్లో ఉన్న వాళ్ళు. ఇక్కడ హైదరాబాద్లో కూడా వాళ్ళకు యాక్టివిటీ బిజినెస్ ఉంది. అయితే వీళ్ళు రాజస్థాన్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ న్యూ ఇయర్ సెలబ్రేషన్ సందర్భంగా అమ్మడానికి ప్రయత్నం చేస్తుంటే పట్టుకోవడం జరిగింది. ఇందులో ఉన్న ముఖ్యంగా అక్యూజ్ శశిపాల్ బుష్ బిష్నోయ్ అండ్ మదన్లాల్ బిష్నోయ్, ఈ వీళ్ళిద్దరూ అక్యూజ్డ్. ఈ శశిపాల్ బిష్నోయ్ అనే అతను ఇంతకుముందు కూడా ఈ నేరంలో పట్టుబడడం జరిగింది. ఇతన్ని ఆ కేసులో కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ మదన్లాల్ బిష్నోయ్ అనే అతను ఒక జీవీఆర్ ట్రావెల్స్ అనే ఏజెన్సీలో వాళ్ళు ఈయన బస్ని వాళ్లకు హైరింగ్ పర్పస్కి ఇచ్చాడు. But he was not having sufficient money, అది లాసెస్ వచ్చాయి. దాని ప్రాసెస్లో ఈజీ మనీ కోసం అని చెప్పేసి ఇలీగల్ ట్రాన్స్పోర్టేషన్ ఓపియం అయితేనే బాగా జరుగుతుంది, లేకుంటే కాంట్రబాండ్ డ్రగ్స్ తీసుకొస్తే బెటర్ మనీ వస్తుంది అని చెప్పేసి మదన్ లాల్ ఆయన ఎంకరేజ్ చేసినందుకు శశిపాల్ శశిపాల్ ఎంకరేజ్ చేసినందుకు మదన్ లాల్ ఈ బిజినెస్లో రావడం జరిగింది. వీళ్ళు ట్రాన్స్పోర్టేషన్ బస్సు ద్వారా అక్కడి నుంచి చేయడం చేశారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్కి ఉన్న వాళ్ళకి అమ్మడానికి చిన్న చిన్న ప్యాకెట్స్ మీరు చూస్తున్నారు, అలా తయారు చేసి హ్యూజ్ క్వాంటిటీ ఆఫ్ మెటీరియల్ వాళ్ళ దగ్గర ఉంది. దీన్ని పట్టుకోవడం వల్ల మనం ఒక ఇంపార్టెంట్ ఈ బ్రేక్ త్రూ వల్ల చాలా ఇటువంటి ఎవరైతే డ్రగ్స్ను వాడి థర్టీ ఫస్ట్ డిసెంబర్ ముందు కానీ థర్టీ ఫస్ట్ డిసెంబర్ నాడు కానీ మన హైదరాబాద్ నగరంలో కానీ వేరే చుట్టుపక్కల ఏదైనా వేరే నగరంలో అమ్మిన తర్వాత అక్కడ కానీ సెలబ్రేట్ చేసే ఈవెంట్స్ని మనము టోటల్ చేసినట్టయింది. It is దీనికి చేసినటువంటి S O T Malkajgiri D C P then ఇది ఎంటైర్ టీమ్ని నేను అప్రిషియేట్ చేస్తున్నాను. దీంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి ఆఫీసర్స్ని Giridhar D C P S O T, then A Ramulu inspector, B Praveen Kumar inspector Kushaiguda, B Parameshwar sub inspector, P Vasudev sub inspector, M Prasad sub inspector, Y Srinivas constable officer, M Ravikanth constable officer, G Rama Ramesh Goud constable officer and Shravan Kumar constable officer and Mohammed Ayub Khan constable officer. వీళ్ళందరినీ అప్రిషియేట్ చేస్తున్నాం. వీళ్ళ కోసం we will be giving them cash rewards. అంతేకాకుండా మేము ఒక సెమినార్ కూడా ఈరోజు కండక్ట్ చేయడం జరుగుతుండే. ఇవాళ దాంట్లో పాటుగా ఈ బేసిక్ యాక్ట్లో ఎలా కన్విక్షన్ తెచ్చుకోవాలి అనేది మేము ప్రాసెస్లో ఉన్నాం. కన్విక్షన్ ఉంది. సో మనం ఆ లెవెల్లో వెళ్ళాలి అని అంటే మన ఆఫీసర్స్ని ట్రైన్ చేయాలనే ఉద్దేశం వాళ్ళ ట్రైనింగ్ సెషన్ కూడా నడుస్తోంది. ఈ ప్రాసెస్లో ఈ ఇంపార్టెంట్ బ్రేక్ త్రూ మీరు చూశారు. దీనివల్ల ఇంకా మేము ఇంకా వేరే టిఎస్ న్యాబ్ లాంటి ఆఫీసర్స్తో కూడా ఇంటరాక్ట్ చేసి బెటర్గా వీళ్ళు ఏంటంటే బేసికల్లీ రాజస్థాన్ నుంచి వచ్చారు కాబట్టి maybe international connectivity connections supply సేల్స్లో ఉంటాయి. So that also will unravel. This is what effort we are making to keep Hyderabad city or entire Telangana state Rachakonda commissionerate limits ఈ ట్రై కమిషనరేట్స్లో టోటల్గా ఈ డ్రగ్ ఫ్రీగా ఉండేట్టుగా ఎఫర్ట్స్ పెడుతున్నాం. దీన్ని ఫలితమే మొన్న మేము త్రీ హండ్రెడ్ సిక్స్టీ కేజీ గాంజాని సీజ్ చేసాం. ఈరోజు త్రీ పాయింట్ ఫైవ్ కేజీ మన ఓపియం సీజ్ చేసాం. ఇంకా అదే పాపీ స్ట్రా కూడా ఉన్నాయి, ఫార్టీ ఫైవ్ గ్రామ్స్. ఇది total put together fifty six lakhs worth ప్రాపర్టీని ఈ కాంట్రబాండ్ డ్రగ్స్ని ఈరోజు సీజ్ చేయడం జరిగింది. వాళ్ళు చేస్తున్న వ్యాపారంలో వచ్చిన నష్టాలను పూడ్చుకోవడానికి ఈజీ వే ఫాస్ట్ బక్ కోసం ఈ ఈ విధంగా చేస్తున్నారు. దానివల్ల సొసైటీకి నష్టం కాకుండా వాళ్ళు కూడా వాళ్ళు ఇలా కేసెస్లో ఉండి చాలా సివియర్ పనిష్మెంట్ వస్తుంది. ఇది ten years to twenty years imprisonment ఉంటుంది ఇటువంటి కేసు ఇన్వాల్వ్ అయిన వాళ్ళకి. సో గవర్నమెంట్ కూడా చాలా ఫోకస్గా ఉంది కాబట్టి ఇటువంటి నేరాలు ఎవరు పాల్పడద్దు. ఇటువంటి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ యూత్ కానీ ఇందులో విక్టిమ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి all as a team we should work and information flow మాకు ఇవ్వండి. దీన్ని బట్టి ఇటువంటి యాక్టివిటీస్ మనం కంటైన్ చేయగలుగుతాం. Thank you.
Sir, ఒక ప్యాకెట్.
కేజీ ఇది మాత్రం fifty six fifteen lakh per K G ఉంటుంది. ఫిఫ్టీన్ ల్యాక్ పర్ కేజీ. అందులో ఎంత క్వాంటిటీ పడితే దాన్ని బట్టి డిమాండ్ బట్టి ఉంటుంది. అదర్వైజ్ మార్కెట్లో ఉన్నటువంటి మేము రేట్ చూస్తే ఒక కేజీకి ఫిఫ్టీన్ ల్యాక్ రూపీస్ ఉంటాయి. వీళ్ళు తీసుకొస్తున్నారు, అక్కడ తీసుకొస్తున్నారు. ఇంకా ఇంటరాక్షన్ ప్రాసెస్లో ఉంది. ఇదంతా రా మెటీరియల్ అంటే కొన్ని రోజులకు ఇది ఇది already directly they can consume, liquid ఫామ్లో ఉంటుంది, సాలిడ్ ఫామ్లో కూడా చేస్తే ఉంటుంది అనమాట. Any any way they can consume it.
ఉన్నాయా సార్ ఏమన్నా?
వీళ్ళక అంటే వీళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి తెలిసిన వాళ్ళకి అమ్ముతున్నారు. ఇది they are selling these material to the people who know them and so that ultimately end user maybe ఇంకా వేరే వాళ్ళు కూడా ఉంటారు. అది ఇంట్రాక్షన్ ప్రాసెస్లో ఉంది. ఈరోజే కదా మార్నింగ్ వచ్చింది కాబట్టి we will take them on police custody. Remand చేసిన తర్వాత అప్పుడు మేము ఇంకా ఫర్దర్ ఇంటరాగేట్ చేయడానికి, ఫర్దర్ క్లూస్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
తీసుకున్నప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు డ్రగ్స్ లేకుండా చేస్తున్నారు కదా, పాత నేరస్తుల పైన నిఘా ఏమైనా ఏర్పాటు చేసినా చేస్తారా?
ఫస్ట్ క్వశ్చన్ మీకు చెప్తారు, కమ్ టు you. మీరు
ట్రాన్స్పోర్టేషన్ రాజస్థాన్ నుండి హైదరాబాద్కి ఎట్లా తెచ్చారు?
వీళ్ళు బస్సులో ఇందాక మీకు చెప్పాను జీవీఆర్ ట్రావెల్స్ అనే ఉంది, వాళ్ళకి తెలియకపోవచ్చు ఇదంత యాక్టివిటీ. బట్ ట్రాన్స్పోర్టేషన్ ఏవైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళు కూడా కేర్ఫుల్గా ఉండాలా. దాన్ని మేము వెరిఫై చేస్తాము ఎట్లా ఎట్లా ఉందని చెప్పేసి. ఇప్పుడు ఇందులో ఏంటంటే వీళ్ళు బస్సులో తీసుకొస్తున్నారు. Transportation done by bus. They are already working in that transportation business ఉన్నారు కాబట్టి తీసుకురావడం వాళ్ళకు కొంచెం ఈజీగా ఉన్నటువంటి విధానం బస్సులో ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. ఇది we have to look into that aspect. Definitely they must be doing it one or two people. Hyderabad సిటీలో కూడా, సైబరాబాద్లో కూడా చేస్తారు. మేము పబ్స్ నైన్ పబ్స్ మన దగ్గర ఉన్నాయి మన రాచకొండ లిమిట్స్లో. నిన్న మొన్న సర్ప్రైజ్ రైడ్స్ చేయడం జరిగింది. ఇటువంటి రైడ్స్ కంటిన్యూ అవుతాయి. అంతేకాకుండా మేము ఇన్ఫర్మేషన్ మీద కూడా డిపెండ్ అవుతున్నాం. So it we are very focused on that. ఇంకా అమ్మలేదు. They are identifying their customers, but already they are in the business. They called, they entire consignment. వీళ్ళు ఆల్రెడీ బిజినెస్లో ఉన్నారు, ఇంతకుముందు అమ్మారు కూడా, కేసులో కూడా ఉన్నారు. So they got some people to buy. In the process మేము we caught them. Selling it's all offence. So నేను కన్జ్యూమ్ చేస్తున్నాను అనేది అతను సాఫ్ట్ కార్నర్ ఉండదు. It's all offence, very serious offence, twenty years punishment ఉంటుంది. This first this is there. New year again will inform you maybe another three four days time.